ఎదురిల్లు సదిరిల్లు వాడవైనా కాడ, ఎదురిల్లు సదిరిల్లు ఆడవైనా కాడ, ఆడవైనా కాడ వాడేమో సోగింది నిదురబోదమ్మా మా సిన్నారి, బెదిరినదేమో మా సిన్నారి. తలకు తానం పోసి సిన్నంగా బొట్టు పెట్టి, తలకు తానం పోసి సిన్నంగా బొట్టు పెట్టి, గద్దరిచ్చిన గాని గజ్జెలు పినగాని నిద్రపోదమ్మా మా సిన్నారి, బెదిరినదేమో మా సిన్నారి. పాలిచ్చి పండబెట్టి పాలిచ్చి పండబెట్టి తలకు తానం పోసి, పాలిచ్చి పండబెట్టి తలకు తానం పోసి, చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసిన గాని నిద్రపోదమ్మా మా చిన్నారి, బెదిరినదేమో మా చిన్నారి. అంగీలు కూశాలు అవి కొన్ని తెచ్చిండు, అంగీలు కూశాలు అవి కొన్ని తెచ్చిండు, నీకన్నా తండ్రి రాజు తెచ్చి తొడిగిచ్చిండు నిద్రపోదమ్మా మా చిన్నారి, బెదిరినదేమో మా చిన్నారి. అంగీలు కూశాలు అవి కొన్ని తెచ్చిండు, అంగీలు కూశాలు అవి కొన్ని తెచ్చిండు, నీకన్న తండ్రి రాజు తెచ్చిండు తెచ్చి తొడిగిచ్చిండు నిద్రపోదమ్మా మా చిన్నారి, బెదిరినదమ్మా మా చిన్నారి. ఊకుండు చిన్నారి ఊకుండు నువ్వమ్మ, ఊకుండు చిన్నారి ఊకుండు చిన్నారి, మీ తల్లి వచ్చింది ఉగ్గుదాగియ్య, మీ తల్లి రమియమ్మ అచ్చి ఉగ్గు తినిపించింది ఊకుండు చిన్నారి ఊకుండవమ్మ. తల్లి రమియమ్మ నీ తల్లి రమియమ్మ ఉగ్గు తినిపిస్తుంది ఊకుండవమ్మ ఓ చిన్నారి, బెదరావోకమ్మ ఓ చిన్నారి. చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసినది కాళ్ళ గజలు గట్టి, చిన్నంగా బొట్టు పెట్టే కాళ్ళ గజలు గట్టి, చిన్నంగా బొట్టు పెట్టే నీ అమ్మ నాన్నతో నూరేండ్లు ఉండు ఓ చిన్నారి, నీ అమ్మ నాన్నతో నూరేండ్లు ఉండు ఓ చిన్నారి. నీ నాన్న రాజుకు నుండా నూరేండ్లుండు, నీ నాన్న రాజుకు నుండా నూరేండ్లుండు, నుండాకు నూరేండ్లు నీకు వేయండ్లు ఓ చిన్నారి, నుండాకు నూరేండ్లు నీకు వేయండ్లు ఓ చిన్నారి. చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసుకొని, చిన్నంగా బొట్టు పెట్టి దిట్టి తీసుకొని, అంగీలు కూశాలు అవి కొన్ని తెచ్చిండ్రు, అంగీలు కూశాలు అవి కొన్ని తెచ్చిండ్రు, నువ్వులు నూకళ్ళు అవి కొన్ని తెచ్చి తినుమాని చేతికి ఇచ్చిండ్లు చిన్నారి, తినుమాని చేతికి ఇచ్చిండు నీ నాన్నరాజు, తినుమాని చేతికి ఇచ్చిండు బిడ్డ నీ నాన్నరాజు. నీ అమ్మ తల్లిదండ్రి నిన్ను కన్నవారేమో, నీ అమ్మ తల్లిదండ్రి నిన్ను కన్నవారేమో. రాగ పూలముల నువ్వు పేరు, రాగ పూరాన నువ్వొక్క పేరు దేవమ్మా నా చిన్నారి, పేరు దేవమ్మా నా చిన్నారి. పుట్టిన వారికి పురుడు యసిన వారికి, పుట్టిన వారికి పురుడు యసిన వారికి, నిన్ను కన్న వారికి పేరు దేవమ్మా నా చిన్నారి, నిన్ను కన్న వారికి పేరు దేవమ్మా నా చిన్నారి. ఆడవాడలు తిరిగి వాడల్లా తిరిగాకు, వాడ పెరిగి పెద్దయినాక వాడవాడలు తిరిగి పెరిగి పెద్దయినాక ఆడల్లా ఓకమ్మ. నిన్ను కన్న వారికి పేరు దేవమ్మా నా చిన్నారి, నిన్ను కన్న వారికి పేరు దేవమ్మా నా చిన్నారి. చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసుకొని, చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసుకొని, గద్దారిచ్చుకొని సంకకేసుకొని, ఎత్తుకొని ఆ బాల వెనుక కుదిరిగిండు, ఎత్తుకొని ఆ బాల వెనుక కుదిరిగిండు. వెనుక కుదిరిగంగా ఏమో కనిపించే నా చిన్నారి, ఎత్తుకొని నడవంగా ఏమో కనిపించే నా చిన్నారి. చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసినారు, చిన్నంగా బొట్టు పెట్టి జిట్టి తీసినారు, గద్దారిచ్చినారు గజ్జెలు పిన్లే నా చిన్నారి, గద్దారిచ్చినారు గజ్జెలు పిన్లే ఓ చిన్నారి. నినుగన్న నీ తల్లి రాజు వచ్చినాడు, నినుగన్న నీ తల్లి రాజు వచ్చిన, ఊరుకు మంచిది పేరు దేవమ్మా నా చిన్నారి, నీ ఇంటికి మంచిది పేరు దేవమ్మా నా చిన్నారి. నీ అన్న నానచ్చి అంగి కుశలు తెచ్చే, మీ అమ్మ నానచ్చి అంగి కుశలు తెచ్చి, పట్టుమని తొడిగిచ్చి కూసుండబెట్టి నా చిన్నారి, పట్టుమని తొడిగిచ్చి కూసుండబెట్టి నా చిన్నారి. నీ అమ్మ నానచ్చి ఊకుంచి ఉగుపెట్టి, నీ అమ్మ నానచ్చి ఊకుంచి ఉగుపెట్టి, ఉగ్గు తిని పిచ్చి పండ పెట్టిరే నా చిన్నారి, ఉగ్గు తిని పిచ్చి పండ పెట్టిరే నా చిన్నారి. పండుకున్న కాడ మంచిగుండావమ్మ, పండుకున్న కాడ మంచిగుండావమ్మ, ఉలికి పాడావోకు బాధ పెట్టాకే నా చిన్నారి, ఉలికి పాడావోకు బాధ పెట్టాకే ఓ చిన్నారి, నిన్ను కన్న వారితో బాధ పెట్టాకే ఓ చిన్నారి. ఉలికి పాడావోకు బాధ పెట్టావోకు, ఉలికి పాడావోకు బాధ పెట్టావోకు, నీకు ఎప్పరాని చోట ఉంటావే ఓ చిన్నారి, నీకు ఎప్పరాని లెక్కలున్నావే ఓ చిన్నారి. మాట రాని లెక్క నీకు ఉన్నదమ్మ, మాట రాని లెక్క నీకు ఉన్నదమ్మ. ఎగిరే పాడి వాళ్ళు వెనక కుదిరిగి వా చిన్నారి, ఎగిరే పాడి వాళ్ళు వెనక కుదిరిగి నా చిన్నారి. ఎగిరే పాడానీయకు వెనక వాడానీయకు, ఎగిరే పాడానీయకు వెనక వాడానీయకు, సోదిచ్చి నువ్వొక్క చోట చూసుకో ఓ చిన్నారి, సోదిచ్చి నీ మనసు చోట చూసుకో ఓ చిన్నారి.
చిన్నంగా ఆడవాడలు తిరిగి వాడల్ల నూరంగా, వాడవాడలు తిరిగి వాడల్ల నూరంగా, అంగీతో వంగాలు తిరుగు అంగి తిరుగమ్మా ఓ చిన్నారి.